హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? నేను చాలా రోజుల నుంచి వీడియోస్ పెట్టలేకపోతున్నాను, వాటికి కొన్ని కొన్ని కారణాలు ఉంటున్నాయి. నేను ఈరోజు అయితే మీతో ఈ వీడియో షేర్ చేసుకుందామని నేను వీడియో తీశాను. ఇది వచ్చేసి నర్సరావుపేటలో మేము కొత్తగా తీసుకుంటున్నటువంటి ఇల్లు, అంటే కొనుక్కుంటున్నాం అనమాట. కరెక్ట్గా జూన్ మంత్కి వచ్చేసరికి మేము కరెక్ట్గా నర్సరావుపేట వచ్చేసి 1 ఇయర్ అవుతుంది. అందుకని చెప్పేసి మాకు ఉన్న బడ్జెట్లో చూద్దాము అని చెప్పి మేము ఈ ఇల్లు తీసుకుంటున్నాము.
లవ్ చేసి ఇల్లు కొనుక్కో.
మీకు కూడా చూపిద్దామనే ఉద్దేశంతో వీడియో తీసాను నేను. అన్నీ కొంచెం లేట్గా అవుతుంది, అంటే వీడియో లేట్గా అన్నీ డీటెయిల్గా తీద్దాము అని స్లోగా తీసాను. అయితే నేను మీతో చెప్తాను, అసలు నిజంగా మా దగ్గర తీసుకునే పరిస్థితులు కూడా కాదు, కానీ ఏదైనా ఒక విషయానికి దేవుని ప్రణాళిక ఉంటుంది అని అండి ఈ ఇల్లు ప్రూవ్ చేసిందని నేను అనుకుంటాను. నిజంగా మా డాడీ వాళ్ళు, ఇప్పుడు మా మమ్మీ మా డాడీ వచ్చారు చూడ్డానికి ఇల్లు ఎలా ఉంది ఏంటి అని. అయితే ఇల్లు తీసుకోవడం అన్నది నిజంగా ఇప్పటికీ రిజిస్ట్రేషన్ కూడా కంప్లీట్ అవ్వలేదు, రిజిస్ట్రేషన్ అవ్వలేదు, ఒక 2-3 డేస్లో అవుతుంది. నిజంగా ఇల్లు మేము తీసుకుంటే కనుక ఇది చాలా వండర్ అయిద్ది అనమాట. ఒక దేవుడు మా జీవితంలో ఒక అద్భుతం చేశాడని నేను చెప్తాను. ఎందుకు అని అంటే మేము ఈ ఇల్లు తీసుకునే టయానికి మాకైతే ఈఎంఐస్ చాలా ఉన్నాయి. ఇంక కరెక్ట్గా మీకు క్లారిటీగా కరెక్ట్గా చెప్పాలి అని అంటే 21 ల్యాక్స్ మాకు బ్యాంకులో నుంచే, బయట వేరే ఎవరి దగ్గర నుంచి కాదు, బ్యాంకులో నుంచే ప్రతి ప్రతి నెల మాకు ఈఎంఐ కట్ అవుతూ ఉంటుంది. కార్ లోన్ అని, పర్సనల్ లోన్ ఒకటి, మొత్తం 21 ల్యాక్స్ అనమాట మా మొత్తము. ఆ 21 ల్యాక్స్ ఒక రకంగా అప్పే. అప్పు ఉండి కూడా మేము ఇల్లు తీసుకోవడం అన్నది చాలా డేరింగ్ అని చెప్పాలి. మా డాడీ అని ఎవరైతే అసలు ముందు మీరు ఈఎంఐ కంప్లీట్ చేసుకోండి, ఆ ఈఎంఐ అయిపోతేనే మీకు ఇల్లు కుదిరిద్ది, లేకపోతే అవ్వదు, చాలా కష్టము, ఒక్క రూపాయి చేతిలో లేకుండా మీరు ఇల్లు ఎలా తీసుకుంటారు, ఇది అసాధ్యము అని చెప్పేసి అన్నారు. మాకు కూడా దిగేదాకా తెలియదు, ఎందుకంటే అంత ఎక్స్పీరియన్స్ లేదు కదా. తర్వాత మొత్తం పూర్తిగా దిగినాక అర్థమైంది, నిజంగానే చేతిలో డబ్బులు ఉంటేనే ఇల్లు తీసుకోవడానికి. ఒక్క రూపాయి కూడా లేదండి నిజంగా మా దగ్గర, కనీసం రిజిస్ట్రేషన్ కానీ దేనికి ఖర్చులు, దేనికి ఒక్క రూపాయి కూడా లేదు. కానీ ఇల్లు తీసుకోవాలి అన్నది మాత్రం మైండ్లో స్ట్రాంగ్గా పడిపోయింది. అందుకని చెప్పేసి తీసుకుందాము అన్న ఉద్దేశంతో ఇల్లు చూస్తూ ఉన్నాము. అట్లానే అయిపోయింది అనమాట. 21 ల్యాక్స్ అప్పు ఉండేసి మళ్ళీ ఇల్లు తీసుకోవడం అన్నది చాలా డేరింగ్ విషయం ఒక రకంగా. ఇది మాకు మొత్తము 28 ల్యాక్స్కి ఓనర్ గారు ఒప్పుకున్నారు. కానీ ఆ తర్వాత రిజిస్ట్రేషన్ అని మిగతా ఖర్చులు కూడా ఉంటాయి కదా, మొత్తం 30 చిల్లరే అవుతుంది ఈ ఇల్లు.
అంత పర్ఫెక్ట్గా లేకపోయినా కూడా పర్వాలేదు అనిపించింది మాకైతే ఇల్లు. అంటే ఈ ఇల్లు ఫస్ట్ మేము చూసింది ఈ ఇల్లే మాకు నచ్చింది అనిపించింది. ఆ తర్వాత ఏయో చిన్న చిన్న ఇష్యూస్ వల్ల వద్దులే అది అని చెప్పేసి అని ఇంక వేరే చాలా ఇల్లులు అలా చూస్తూ ఉన్నాము. కానీ ఏ ఇంటికి మనసుకి అనిపించలేదు. కొన్ని కొన్ని అవి కూడా కారణాలు ఆగిపోయి అట్లా అయ్యి చివరికి మళ్ళీ ఇదే ఇంటి ఇదే ఇల్లు తీసుకున్నాం అనమాట. లాస్ట్కి ఫస్ట్ చూసిన ఇల్లే ఓకే అయ్యింది. ఇంక దీని మీదే కన్ఫర్మ్ చేసుకొని స్టాండ్ తీసుకున్నాము. ఇది బెడ్రూము, 2 బెడ్రూమ్స్ వచ్చినాయి, ఒక హాలు, వంటగది అట్లా వచ్చింది ఇల్లు అయితే. ఇంకా మాకు బ్యాంక్ వాళ్ళు ఏం చెప్పారంటే ముందు మీరు ఆ 21 lakhs clear చేసేసుకోండి, క్లియర్ చేసుకుంటేనే మీకు వేరే మేము బ్యాంక్ బ్యాలెన్స్ జీరో ఉంటేనే మేము ఈఎంఐస్ జీరో ఉంటేనే మేము లోన్ ఇస్తాము అని చెప్పేసి అన్నారు. అసలు నిజంగా బయట నుంచి మొత్తం మా దగ్గర ఒక్క రూపాయి లేదన్నాం కదా, అది దేవుడు మా చేతిలో ఒక అద్భుతమే అని చెప్పొచ్చు. ఒకళ్ళైతే మేము అడగంగానే, అంటే నా భర్త మంచితనం బట్టి లేకపోతే తన మనస్తత్వం బట్టి అట్లాగా ఒక వ్యక్తి అయితే 12 lakhs అప్పు ఇచ్చాడు.
నీళ్ళు రావట్లే.
ఆ 12 lakhs అట్లా వాళ్ళ సార్ వాళ్ళు అడిగిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు ఎవరినైతే అడిగారో వాళ్ళందరూ మా దగ్గర లేవు ఉండవు అని చెప్పకుండా అందరూ ప్రతి ఒక్కళ్ళు మాకు హెల్ప్ చేశారనమాట. అట్లా మేము మొత్తం ఆ 21 lakhs బయట నుంచే తెచ్చి అప్పంతా క్లియర్ చేసాము.
ఈ షెల్ఫ్లు ఓపెన్ చేద్దురా మమ్మీ.
ఈ క్లియర్ చేసిన తర్వాత వాళ్ళు లోన్స్ కంటిన్యూ చేశారనమాట.
ఎవరో ఒక ఆయన ఒక 5 నెలలు 6 నెలలు ఉన్నాడంట.
లోన్ పెట్టుకోవడానికి అట్లాగా బ్యాంక్ వాళ్ళు వచ్చేసి మాకు 25 lakhs ఇస్తా అన్నారు.
ఇంజనీరో ఎవరో మరి.
ఇంకా అట్లా కొంచెం మనీ అవుతుంది. ఒక ఇల్లు కొనిన తర్వాత ఒక 2-3 lakhs అప్పు ఉంటుంది కదా, అది మేము ఓకే అనుకున్నాము. మా గోల్డ్ పెట్టాము. తర్వాత బయట నుంచి కొంత అప్పు బయట తీసుకోవాల్సి వచ్చింది, బయట తెచ్చాము. అట్లా మొత్తానికి ఇల్లు అయితే మేము కొనుక్కుంటున్నాము. ప్రతి ఒక్కరికి ఒక కల కదా ఇల్లు అన్నది, సొంత ఇల్లు ఉండాలి అన్నది. ఇది అపార్ట్మెంటు, ఇండివిజువల్ హౌస్ కాదు. మాకున్న బడ్జెట్లో అయితే ప్రస్తుతానికి అపార్ట్మెంట్ బెటర్ అనిపించింది సిటీలో కాబట్టి. పల్లెటూర్లలో అట్లా అయితే రావచ్చేమో, మళ్ళీ బాబు స్టడీస్కి వాటికి వీటికి ఇబ్బంది అయిద్ది అన్న ఉద్దేశంతో సిటీలోనే తీసుకుందాము అనని ఇక్కడే తీసుకున్నాం అనమాట.
కొంతమంది ఏం చేస్తారంటే, ఇప్పుడు డాడీ పట్టుకున్నాడు ఆ డోర్కి అద్దం బిగించేసుకొని లోపల డ్రెస్సింగ్ టేబుల్ సంబంధించిన అన్నీ అంతగా పెట్టేసుకుంటారు.
ఇది చిన్న బెడ్రూమ్ వచ్చింది. ఇంకా దాని షెల్ఫ్స్ అవన్నీ తీసాను. మొత్తం డీటెయిల్గా తీయడం వల్ల వీడియో ఇంత ఎక్కువ లెంత్ అవుతా ఉంది.
పౌడర్లు అవన్నీ ఉంటాయి కదా.
మీతో ఈ విషయమే షేర్ చేసుకుందాము, త్వరలో ఇల్లు కొనుక్కోబోతున్నాము అని మీకు చెప్దామని నేను వీడియో తీశాను. ఈ ఇల్లు రిజిస్ట్రేషను 15th అట్లా అవుతుంది అని చెప్పేసి అనుకుంటున్నాము. దేవుడి దయ వల్ల అది కూడా ఏ ప్రాబ్లం ఇబ్బంది లేకుండా అంత క్లియర్ అయిపోతే, ఈ రిజిస్ట్రేషన్ కూడా ఏ ప్రాబ్లం లేకుండా జరిగిపోతే హ్యాపీ అనమాట. ఇంక మేము ఆ లోన్ తీసుకున్నాం కదా, బ్యాంక్ లోను ఇంటికి, అది కొంచెం ఒక 20,000 పైన 23,000 కట్ అవుతుంది. మిగతా పర్సనల్ లోన్ తీసుకొని ఆ పర్సనల్ లోన్ కూడా మొత్తము మేము బయట ఎవరికైతే అప్పు తెచ్చామో, మా గోల్డ్ కాకుండా బయట ఎవరికైతే అప్పు తెచ్చామో వాళ్ళందరికీ అవి కూడా తీర్చేస్తే ఆ అప్పులు కూడా క్లియర్ అయిపోతాయి. ఇంకా మాకు బ్యాంక్ లోన్స్ తప్ప ఇంక ఏ అప్పు ఉండదు అని, ఒక ఉంటే ఒక 2-3 ల్యాక్స్ అప్పు ఉంటుంది, అది చిన్నగా మేమే తీర్చుకుందాము అని అనుకుంటా ఉన్నాము. అట్లా అన్నమాట మా ఇల్లు కొనే హిస్టరీ జరిగిన విషయము మీతో షేర్ చేసుకుందాము అననే తీసుకున్నాము. ఎవరైనా సరే కొనుక్కునే వాళ్ళు ఎవరైనా ఆ ఉద్దేశం ఉంటే మాకులాగా మాత్రం ఎవ్వరు డేర్ చేయొద్దు. చాలా అంటే మేమేం చేస్తామంటే పూర్తిగా మునిగిన తర్వాత తేలుకున్నట్టు ఇప్పుడు ఎందుకు తీసుకున్నామా అనిపించింది. ఇప్పుడు చేతిలో కనీసం మా డాడీ అయితే మాకు చెప్పింది ఒక 10 లక్షలైనా చేతిలో ఉండాలమ్మా, అప్పుడే మీరు ఇల్లు తీసుకోండి అని అన్నారు. అదైతే నిజమే. మేము పూర్తిగా దీనిలో మునిగిన తర్వాత అప్పుడు తెలిసింది నిజంగా చేతిలో ఒక రూపాయి లేకుండా మేము ఇల్లు ఎంత డేర్ చేసాము అనని. కానీ అయిపోయింది ఏదో అయిపోయింది కదా అని చెప్పి ఇంకా బయట నుంచి అప్పు తేవడము, వాళ్ళు ఇవ్వడము, ఎవ్వరూ మేము మా దగ్గర లేదు అని చెప్పుకోండి. ఈ కాలంలో చాలామంది డబ్బులు అని అడుగుతున్నారు అని అంటే తప్పించుకునే వాళ్ళే చాలామంది ఉంటారు. కానీ దేవుడు మాకు అటువంటి ప్రణాళిక ఇచ్చాడని మేమైతే నమ్ముతున్నాము. అందుకనే ఇట్లా ఇచ్చాడు. చాలా ఇల్లులు చూసాము, కానీ ఈ ఇంటికే వచ్చాడంటే ఈ ఇల్లు దేవుని ప్రణాళిక ఉంది అని చెప్పేసి నేనైతే నమ్ముతున్నాను.
హలో, ఇది ఎవరి బెడ్రూము? ఎవరిది ఇది?
అందుకని ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా, ఎటువంటి ఇబ్బంది వచ్చినా కూడా ఇల్లు మాకు అనుకూలపడింది అనమాట, మేము తీసుకోగలిగాము.
నీదేనా? నీ బెడ్రూమేనా ఇది?
ఇంకా రిజిస్ట్రేషన్ అయిపోయిన తర్వాత మేము చండీగఢ్ వెళ్ళాలనుకుంటున్నాము. ఈ రిజిస్ట్రేషన్ ఎప్పుడు అవుతుంది, చండీగఢ్ ఎప్పుడు వెళ్తాము అన్నది వెయిట్ చేస్తూ ఉన్నాం అనమాట. మళ్ళీ ఎక్కడైనా బ్రేక్ వస్తుందేమో అని అదొక టెన్షను, వెళ్ళకుండా ఆగిపోతామేమో అని అయ్యొక టెన్షను, ఇవన్నీ మనసులో మెదలాడుతూ ఉన్నాయి. దేవుడి దయ వల్ల అవి కూడా మొత్తం పూర్తిగా క్లియర్ అయిపోతే చాలా హ్యాపీ. మీకు ఈ విషయం చెప్దామని నేను తీసుకున్నాను. ఫైనల్గా ఇల్లు ఎలా ఉందో చెప్పండి మీరు. మీరు మాత్రం ఎవ్వరు డేర్ చేయొద్దు. మేము ఇచ్చే సలహా అనమాట. చేతిలో డబ్బులు లేకుండా మాత్రం ఇల్లు తీసుకోవద్దు. ముందే ప్లాన్డ్గా కొంచెం మనీ సేవ్ చేసుకుంటా అట్లా ఇల్లు తీసుకోవడం చాలా బెటర్ అనమాట. ఒకరి దగ్గర చేయి చాచకుండా ఉన్నట్టు ఉంటుంది.
వెంటిలేషన్ కూడా చుట్టుపక్కల ఇల్లులు ఏం లేవు కాబట్టి
కానీ మేము అలా తీసుకున్నాం కాబట్టి అది కొంచెం రిస్క్ ఉంటుంది కాబట్టి మీరు అలా ఉండకూడదు అన్న ఉద్దేశంతో మీకు చిన్న సలహా అనమాట అది.
షింకు చిన్న షింకు.
వీడియో అయితే ఇదే. మీకు ఈ వీడియో ఎలా అనిపిస్తుందో చెప్పండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.